హలో అండి, ఈరోజు మనం సీజనల్ ఫ్రూట్ అయిన రాతి ఉసిరికాయలతో రసం చేసుకుందాం. ఉసిరికాయని మన డైలీ డైట్లో తీసుకోవడం వల్ల మన శరీరంలోని మెటబాలిజాన్ని పెంచి మన శరీరంలో ఉన్న చెడు కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది. ఉసిరికాయలో విటమిన్ సి అధికంగా ఉండడం వల్ల ఇమ్యూనిటీని పెంచి మన బాడీని ఇన్ఫెక్షన్స్ బారిన పడకుండా కాపాడుతుంది. ముఖ్యంగా ఈ వింటర్ సీజన్లో దగ్గు, జలుబు, గొంతు నొప్పి ఇలాంటివి కామన్గా వస్తూ ఉంటాయి కదండి. మన డైట్లో ఉసిరిని యాడ్ చేసుకోవడం వల్ల ఈ ఇన్ఫెక్షన్స్ నుంచి కాపాడుకోవచ్చు. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికోసం ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక స్పూన్ వరకు జీలకర్ర, ఒక స్పూన్ వరకు మిరియాలు, రెండించుల వరకు ఎండు కొబ్బరిని కూడా యాడ్ చేసుకొని మూత పెట్టుకొని మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఐదారు వెల్లుల్లి రెబ్బల్ని కూడా యాడ్ చేసుకొని మూత పెట్టుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా మిక్సీ పట్టుకొని ఇప్పుడు ఈ మొత్తాన్ని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు అదే గిన్నెలోకి ఒక కప్పు వరకు ఉసిరికాయ ముక్కల్ని యాడ్ చేసుకోండి. ఒక పెద్ద సైజు టమాటాని కూడా ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని వీలైనంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, వీడియో క్లిప్లో చూపిస్తున్నాను. ఈ విధంగా మిక్సీ పట్టుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు మనం ఎందులో అయితే చారును ప్రిపేర్ చేసుకోవాలనుకుంటున్నామో ఆ గిన్నెని తీసుకొని దాంట్లోకి ఒక రెండు రెమ్మల వరకు కరివేపాకుని తుంపుకొని యాడ్ చేసుకోండి. కరివేపాకుని తుంపుకొని యాడ్ చేసుకోవడం వల్ల కరివేపాకు ఫ్లేవర్ అనేది రసానికి బాగా తెలుస్తుంది. రెండు రెమ్మల వరకు కొత్తిమీరను కూడా తీసుకొని ముక్కలు ముక్కలుగా చేత్తో తుంపుకొని యాడ్ చేసుకోండి. ఇప్పుడు జీలకర్ర మిరియాల పొడి, అలానే ఉసిరికాయ టమాటా పేస్టు ఇవన్నీ మనం గిన్నెలోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం వేసుకున్న పులుపుకి తగినట్లుగా వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఉసిరికాయ టమాటా పులుపు ఉంటుంది కదండి, దానికి తగినట్లుగా వాటర్ని యాడ్ చేసుకొని ఒక పావు స్పూన్ వరకు పసుపు, రుచికి తగినట్లుగా ఉప్పు, ఒక పావు స్పూన్ వరకు కారం, కారం లేదా ఎండుమిరపకాయలు ఏదో ఒకటి మాత్రం యాడ్ చేసుకోండి. ఒక పచ్చిమిరపకాయని కూడా యాడ్ చేసుకొని ఇప్పుడు ఇవన్నీ ఒకసారి గెరిటతో కలుపుకొని మనం వేసుకున్న పులుపుకి తగినట్లుగా ఉప్పు కారం సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఇప్పుడు ఈ చారు మీద మూత పెట్టుకొని ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని పొంగొచ్చే వరకు మరిగించుకోవాలి. చూసారా, ఈ విధంగా మరగడం స్టార్ట్ అయిన తర్వాత ఒక ఐదు నిమిషాల వరకు మరిగించుకుంటే సరిపోతుంది. ఎక్కువసేపు మరిగించొద్దండి, ఒక ఐదు నిమిషాలు మరిగించుకుంటే సరిపోతుంది. అప్పుడే మనకి మనం వేసుకునే ఇంగ్రీడియంట్స్ ఫ్లేవర్స్ అనేవి బాగా తెలుస్తాయి. ఇలా మరుగుతున్నప్పుడు ఒక చిన్న బెల్లం ముక్కను కూడా యాడ్ చేసుకోండి. ఉసిరికాయ పులుపు వగరు ఉంటుంది కదండి, వగరుకు తగినట్లుగా బ్యాలెన్స్ చేసుకుంటూ మనం ఇక్కడ బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. బెల్లం వేసుకోవడం మాత్రం అస్సలు స్కిప్ చేయొద్దండి, బెల్లం వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. మనకి చారు రెడీ అయిపోయినాయండి. దీనికి మనం ఇప్పుడు తాలింపు పెట్టుకుందాం. ఇప్పుడు వేరొక స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద పోపు గిరిటె పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ వరకు ఆవాలు, ఆవాలు చిటపటమన్నాక ఒక రెండు మూడు దంచిన వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకుని రెండు ఎండుమిరపకాయలను తుంపుకొని యాడ్ చేసుకోవాలి. ఒక స్పూన్ వరకు జీలకర్రను కూడా యాడ్ చేసుకుని ఇవన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత రెండు కరివేపాకు రెబ్బలను కూడా వేసుకొని మరుగుతున్న రసంలోకి ఈ తాలింపుని వేసుకోవాలి. తాలింపు వేసిన వెంటనే చారుకు మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు అలానే ఉంచేసి ఆ తర్వాత గెరటితో కలుపుకున్నామంటే మనం వేసుకున్న తాలింపు ఫ్లేవర్ అనేది రసానికి బాగా పట్టి ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఐదు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి కొంచెం కొత్తిమీరని వేసుకున్నారంటే మనకి ఎంతో టేస్టీగా అండ్ హెల్తీగా ఉసిరికాయ రసం అనేది రెడీ అయిపోయినట్లే. ఈ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ ఇచ్చి jaanu's kitchen world ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.